Welcome to Satya for the people live TV. మనం మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ చేయడం మొదలుపెట్టాము, ఒక 2 వీక్స్ తర్వాత. Welcome back to the our channel. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
చాలా ఒక 2 వారాలు గ్యాప్ వచ్చింది.
అదే అదే.
ఈ 2 వారాల్లో చాలా అయ్యాయి ప్రయాణాలు, అన్ని ప్రమాదాలు, ఇవన్నీ కూడాను. మళ్ళీ welcome to our channel sir.
అవును అవునవును, thank you.
Sir, ఈ మధ్య మా ఛానల్లో కొన్ని వీడియోస్ చేస్తున్నాం సార్.
అవును.
అదేంటంటే అన్ఆథరైజ్డ్ ట్రేడ్ అసోసియేషన్స్లో గురించి మనం కొన్ని వీడియోస్ చేస్తున్నాము. మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది, రావడం జరిగింది. అయితే అన్ఆథరైజ్డ్ ట్రేడ్ అసోసియేషన్స్లో కొన్ని అనివార్య లైక్ కొన్ని కార్యాలు జరగడం అవుతున్నాయి. అది ఎంతవరకు నిజం అనేవి మీ మాటల్లో.
అంటే అనివార్యం అంటే నీ ఉద్దేశంలో ఏంటది?
అంటే అక్రమ వసూలు కానీ అటువంటివి కానీ, అంటే అక్రమ వసూలు జరుగుతున్నాయంట, అది ఎంతవరకు నిజం సార్ అసలు అది అనేది?
ఓకే, ఇది మనం మన ఛానల్లో దాదాపు 3 వారాలు బట్టి మనం గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్, గుర్తింపు లేనటువంటి వెల్ఫేర్ సొసైటీలు, వీటి గురించి మనం పుంకాను పుంకాలుగా మనం పబ్లిక్కి తెలియపరుస్తున్నాం.
సార్ అవును సార్.
మనం చెప్పేటువంటి ఇన్ఫర్మేషను చాలా సోర్సెస్ నుంచి గ్యాదర్ చేసి కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వటం జరుగుతుంది. అక్రమ వసూళ్లు అని చెప్పి నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. అక్రమ వసూళ్ళు అంటే ఏంటి అసలు? గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్, గుర్తింపు లేనటువంటి వెల్ఫేర్ సొసైటీలు, వాళ్ళు వాళ్ళకున్నటువంటి మెంబర్స్ అంటే జనరల్గా ఈ ట్రేడ్ అసోసియేషన్ అంటే జనరల్గా వ్యాపారస్తులే ఉంటారు. వ్యాపారస్తుల దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకున్నా కూడా దాన్ని అక్రమ వసూలు కిందగానే మనం పరిగణించాలి.
ఓకే.
ఎందుకంటే గుర్తింపు లేనటువంటి అసోసియేషను అది బిల్లు ఇచ్చినా లేకపోతే బిల్లు ఇవ్వకపోయినా ఒక రూపాయి డబ్బులు తీసుకున్నా దాని అక్రమ వసూలుగానే పరిగణిస్తారు. కాబట్టి నువ్వు చెప్పినటువంటి మాట 100% కరెక్ట్. ఒక విశాఖపట్నం డిస్ట్రిక్ట్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రకాలైనటువంటి గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్ ఈ రకమైనటువంటి అక్రమ వసూళ్ళకి పాల్పడుతుందని చెప్పి విశ్వసనీయ సమాచారం అయితే వస్తుంది. అయితే ఈ అక్రమ వసూళ్ళు ఎలా జరుగుతాయి అంటే, ఇందాక నేను చెప్పినట్టు గుర్తింపు లేనటువంటి వాటి ఒక రూపాయి తీసుకున్నా కూడా అది చెల్లుబాటు కానటువంటి వ్యవహారం అని నేను చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్, ట్రేడ్ అసోసియేషన్ అంటే వ్యాపార వర్గాలు. వ్యాపార వర్గాలు అనేక రకాలు ఉంటాయి. అనేక రకాలైనటువంటి వృత్తుల్లో, ప్రవృత్తుల్లో ట్రేడ్ అనేది వస్తుంది. ఈరోజు మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి టూత్ పేస్ట్ దగ్గర నుంచి మొదలు పెడుతుంటే, హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, మనం తీసుకునేటువంటి ఆరోగ్యానికి సంబంధించిన మెడిసిన్స్ వరకు కూడా ప్రతిదీ కూడా మనం బయట కొనుక్కునేవే, అవన్నీ వ్యాపారాలే. ఈవెన్ బేకరీ ఐటమ్స్ లాంటివి కూడా అది కూడా వ్యాపారమే. సో ఈ వ్యాపారంలోకి వచ్చేప్పటికి రెండు రకాలు ఉంటాయి. ఈ ట్రేడ్ అసోసియేషన్ ఒక్కొక్క వ్యాపార రంగానికి పరిమితమై ఉంటుంది. అంటే ఒక్కొక్క ట్రేడ్లో వాళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ డెవలప్మెంట్ గురించి, వాళ్ళు ఇంకా బిజినెస్లో పైకి వెళ్ళాలి, స్కిల్స్ డెవలప్మెంట్ గురించి కానీ ఇలాగ అనేక రకాల ప్రయోజనాలను ఆశించి ట్రేడ్ అసోసియేషన్స్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అయితే వ్యాపారం రెండు రకాలు ఉంటుంది. ఒకటి హోల్సేల్ వ్యాపారం ఉంటుంది, ఒకటి రిటైల్ వ్యాపారం ఉంటుంది. ఎక్కడైనా సరే, ఏ ట్రేడ్లో అయినా సరే. ఒక విశాఖపట్నం డిస్ట్రిక్ట్ కనుక తీసుకుంటే సాధారణంగా ఒక వ్యాపారంలో మినిమం 1000 రిటైల్ వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు. హోల్సేలర్స్ లేకపోతే ఆ బిజినెస్లో ఉండేవాళ్ళు కనీసం 400 మంది ఉంటారు. 300 నుంచి 400 వరకు మినిమం ఉంటారు హోల్సేలర్స్. ఇప్పుడు రిటైలర్స్ దగ్గర నుంచి ఈ ట్రేడ్ అసోసియేషన్లో మెంబర్స్ అవ్వాలి అంటే ఒక 10,000 రూపాయలు తీసుకున్నాం అనుకుందాం. 1000 మంది దగ్గర 10,000 ఒక్కొక్కరి దగ్గర తీసుకున్నాం అనుకుందాం. నీ లెక్కల్లో ఎంతవరకు వస్తుంది? 10 కోట్ల వరకు, 10 కోట్ల వరకు వస్తుంది.
కోటి రూపాయలు సార్.
అలాగే హోల్సేలర్స్ 300 మంది ఉన్నారు, 400 మంది ఉన్నారు అనుకుందాం. వాళ్ళ దగ్గర నుంచి 20,000 కనుక కలెక్ట్ చేసుకుంటే 8 కోట్ల వరకు వస్తుంది. అంటే మొత్తం రెండు కలిపి 18,000 కోట్ల రూపాయలు కలెక్షన్ జరుగుతుంది. ఇది ఒక జిల్లాలో చెప్తున్నాను. సో 18,000 కోట్ల రూపాయలు అంటే అది తక్కువ అమౌంట్ కాదు.
అంతే కదా సార్.
అయితే ఇది కలెక్ట్ చేసి వాళ్ళ వ్యాపారస్తులు ఎవరైతే ప్రయోజనాలను కాపాడుతూ వాళ్ళ అభ్యున్నతికి సమున్నతికి వాళ్ళు చేస్తుంటే అది 100% మనం ఎప్రిషియేషన్ చేస్తాం. కానీ గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్లో ఈ బిల్ బుక్స్ కానీ లేకపోతే దీనికి సంబంధించిన అకౌంట్స్ కానీ పూర్తిగా అనాథరైజ్డ్గా ఉంటుంది. అంటే ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, దీనికి లెక్క డొక్క ఏం ఉండదు. అడిగేవాళ్ళు లేడు, పట్టించుకునేవాళ్ళు లేడు. దీంతో ఏమవుతుందంటే ఈ నిధులు ఎటు మళ్లింపు జరుగుతోంది, నిధుల దుర్వినియోగం ఏ విధంగా జరుగుతోంది అన్నది వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళకి, అంటే కామన్ పీపుల్కి, వ్యాపారంలో ఉండే వాళ్ళకి తెలుసుకునేటువంటి అవకాశం ఉండదు. ఇది కొంతమంది గుప్పిట్లో ఉండిపోయింది. నేను చాలాసార్లు చెప్పాను, ఈ ట్రేడ్ అసోసియేషన్స్, ఈ వెల్ఫేర్ సొసైటీలు గుర్తింపు లేనటువంటి వాటిల్లో మనం ఒకసారి కామన్గా మనం చూస్తే పాలక మండలి సాధారణంగా వాళ్ళే ఉంటారు. గత 10 సంవత్సరాలు బట్టి కనుక మనం చూసుకుంటే డెమోక్రటిక్ వేలో ఎలక్షన్స్ జరగవు. ఎందుకంటే అసలు దానికి గుర్తింపే లేదు.
అవును సార్.
గుర్తింపు లేని చోట డెమోక్రటిక్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు ఓ 10 మంది ఇందులో ఈ ట్రేడ్లో పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక హోటల్లో సమావేశం అవుతారు, లేదా ఒక ఆఫీసులో సమావేశం అవుతారు. సమావేశం అయ్యి వాళ్ళే డిసైడ్ చేస్తారు, ప్రెసిడెంట్ ఎవరు, సెక్రటరీ ఎవరు, ట్రెజరర్ ఎవరు, ఈసీ మెంబర్స్ ఎవరు, అన్నీ వాళ్ళే డిసైడ్ చేస్తారు. వాళ్ళే పేపర్ మీద పెడతారు, వాళ్ళే ఎలక్ట్ అవుతారు, వాళ్ళే కంటిన్యూ అవుతారు. కానీ ఇన్ని చేసిన వాళ్ళు ఒక రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలో నాకు అర్థం కాదు. కారణం ఏంటని నేను కూడా దీని మీద నేను పరిశోధించాను.
అవును సార్.
అసలు వీళ్ళు ఎందుకు అలా చేయరు అంటే, ఒకటి, ఒకప్పుడు రిజిస్ట్రేషన్ చేయించారు, చేసి తర్వాత రెన్యువల్ చేయించలేదు. కారణం ఏంటంటే, ఇప్పుడు registrar of society వీటిని కనుక చూసుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక నియమ నిబంధనలు పెట్టింది. అంటే ఈరోజు ఒక ట్రేడ్ అసోసియేషన్ నడపాలి అంటే ఒక ఆడిటర్ కంపల్సరీ చేత సర్టిఫికేషన్ చేయించాలి. అంటే దానికి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ ఖర్చుకి ప్రతిదానికి కూడా ఒక అకౌంట్ ఫైల్ చేయాలి. దీనికి ఆడిటర్ సర్టిఫై చేస్తాడు. తర్వాత ఈ ఈసీ మెంబర్స్ జనరల్ బాడీ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి ఏం చేయాలో ఒక అప్రూవల్ తీసుకోవాలి. ఒక ప్రెసిడెంట్ అయినా, ఒక సెక్రటరీ అయినా, ఒక ట్రెజరర్ అయినా తనంతటా వాళ్ళు ఓన్గా చేయడానికి ఏమి లేదు. జనరల్ బాడీ మీటింగ్ ఉంటుంది, ఈసీ మెంబర్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఈ డెవలప్మెంట్ మనం చేయాలి అని ఒక నిర్దేశిస్తారు. అయితే నువ్వు ఇప్పుడు అనొచ్చు, ఇప్పుడు మనం అలాగే చేస్తున్నారు కదా అని. ఎలా చేస్తారు?
ఓ లేదు
ఆదరేషన్ లేని వాడికి గుర్తింపు ఎలా ఉంటుంది? దీనివల్ల కొన్ని కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం అవుతుంది. ఇందులో నేను చెప్పిన వాటిల్లో అక్రమ వసూళ్లు జరుగుతున్నాయన్నమాట 100% వాస్తవం. ఎందుకంటే అక్రమ వసూళ్ళు ఎందుకు అంటున్నామంటే, ఒక రూపాయి కూడా అధికృతం లేనటువంటి అసోసియేషన్ కనుక తీసుకుంటే దాని అక్రమ వసూలు కానీ మనం పరిగణించాలి.
సార్. మరి ఇప్పుడు మీరు చెప్పారు కదా, అంటే ఈ ట్రేడర్స్ ఉన్నాయి కదా, వాటికి ఎటువంటి రిజిస్ట్రేషన్ లేదు కదా సార్. మరి వీటిపైన ప్రభుత్వం కానీ రాష్ట్ర అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోరా సార్ మరి?
ఇక్కడ ఇబ్బంది ఏమవుతుందంటే, ఇది కొన్ని ట్రేడ్ అసోసియేషన్స్, కొన్ని వెల్ఫేర్ సొసైటీలు చట్టబద్ధంగానే పనిచేస్తున్నాయి. వాటిని మనం ఎప్పుడు కూడా హర్షిస్తాం. మనం చట్టబద్ధంగా లేని వాటి గురించి ఇక్కడ మనం ప్రస్తావిస్తున్నాం. అసలు బేసిక్ ఫండమెంటల్ ఇష్యూ ఏంటంటే, ఈ ట్రేడ్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా అసలు వాళ్ళ ఆర్గనైజేషను చట్టపరంగా నమోదైందా లేదా చెక్ చేసుకోవాలి కదా.
అవును సార్.
చెక్ చేసుకోరు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉంది, రియల్ ఎస్టేట్లో విఎంఆర్డిఏ పరిధిలో దానికి ఎల్పీ నెంబర్ ఉండాలి అని చెప్తుంటే ఎల్పీ నెంబర్ చూసుకునే కదా కొంటాం మనం.
అంతే సార్.
అంటే మన సైట్ మనం కొనుక్కునేటప్పుడు అన్నీ చట్టపరంగా ఉన్నాయా లేదా మనం తెలుసుకుంటాం కదా. అలాగే ఒక ట్రేడ్ అసోసియేషన్లో మన మెంబర్ కింద ఉన్నప్పుడు ఆ ట్రేడ్ అసోసియేషను రెన్యువల్ చేయించుకుందా లేదా, దానికి ఒక అధికృతమైనటువంటి గుర్తింపు ఉందా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? అందులో మెంబర్స్కి ఉంటుంది కదా.
మెంబర్స్కి ఉంటుంది.
మెంబర్స్కి అవగాహన ఉండదు, భయపడతారు. నేను ఎందుకంటే ఈ ట్రేడ్లో మనం ఏదో రకంగా కంటిన్యూ అయిపోదామని చెప్పేసి వాళ్ళు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతారు. తర్వాత నేను చెప్పినటువంటి ఈ కార్యవర్గం, ఈసీ మెంబర్స్, జనరల్ బాడీ ఎప్పుడు కూడా కొంతమంది గుప్పిట్లోనే ఉంటుంది. సో ఆ కొంతమంది గుప్పిట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ట్రేడ్ని నిర్దేశిస్తారు. ట్రేడు బాగుండాలి, దానికి డెవలప్మెంట్ కావాలని చెప్పేసి ఆ ఆబ్జెక్టివ్ మీద ఈ ట్రేడ్ అసోసియేషన్ ఫామ్ అవుతుంది.
ఓకే.
కానీ నువ్వు చూడు, ఈ చట్టపరంగా ఎటువంటి అనుమతులు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్లో ఏది కూడా కరెక్ట్గా జరగదు.
అంతే కదా సార్.
రిజిస్టర్స్, అకౌంట్స్కి సంబంధించిన రిజిస్టర్స్ ఉండవు.
ఉండవు.
తర్వాత ఈసీ బాడీ మీటింగ్ తూతూ మంత్రంగా జరుగుతుంది. వీళ్ళు బ్యాంక్ అకౌంట్స్, ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్స్ ఇక్కడే నేను చాలా డీటెయిల్గా చెప్పదలుచుకున్నాను. ఈ ఛానల్ చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా దీన్ని గుర్తించాలి. వీళ్ళు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు నేషనలైజ్డ్ బ్యాంక్ కానీ ప్రైవేట్ బ్యాంక్ కానీ ఫండమెంటల్ రూల్ ఏంటంటే ఒక అసోసియేషన్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నప్పుడు ఆ అసోసియేషన్కి రిజిస్ట్రార్ దగ్గర రిజిస్ట్రేషన్ అయి ఉండాలి.
అవును సార్.
తర్వాత అది రెన్యువల్ అయి ఉండాలి. రెన్యువల్ కాపీ ప్రతి సంవత్సరం లేదా 2 సంవత్సరాలకి వాళ్ళు తీసుకోవాలి. కానీ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం రిజిస్టర్ అయినటువంటి ట్రేడ్ అసోసియేషను దాని కాలపరిమితి ఎక్స్పైర్ అయిపోయి దాని చెల్లుబాటు కానటువంటి పరిస్థితుల్లో కేవీసీ ఏం చేస్తున్నారంటే పాలక మండలి కేవీసీ, ఇండివిజువల్ కేవీసీ ఏదైతే ఉంటుందో ఆ కేవీసీ తీసుకొని దాన్ని రెన్యువల్ చేస్తున్నారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం. ఎందుకంటే కేవీసీ ఇప్పుడు వ్యాపార సంస్థ ఉంది, ఒక వ్యాపార సంస్థ ట్రేడ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ట్రేడ్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తాం. అది రెన్యువల్ అయిన తర్వాత రెన్యువల్ కాపీ వాళ్ళకి ఇస్తాం మనం. అప్పుడు మళ్ళీ ఆ బిజినెస్ని వాళ్ళు రెన్యువల్ చేస్తారు బ్యాంక్ అకౌంట్. అదే కదా బేసికల్ రూలు.
చేస్తారు. అంతే సార్.
మరి నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానీ ప్రైవేట్ బ్యాంక్స్ అధికారులు కానీ ఈ రకమైనటువంటి ట్రేడ్ అకౌంట్ని ఎలా రన్ చేస్తున్నారు, అదొక పాయింట్. లేదు రెండోది, కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ పర్సనల్ అకౌంట్స్ని కూడా మెయింటైన్ చేస్తున్నారు.
అంటే ట్రేడ్ అంటే రిజిస్ట్రేషన్ కానిటువంటి దాని మీద కాకుండా పర్సనల్గా కూడా వాళ్ళు అకౌంట్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఈ నిధులు పర్సనల్ అకౌంట్స్లోకి మళ్ళింపు జరుగుతుంది. ఇప్పుడు నువ్వు అన్నావు కదా అక్రమ వసూళ్ళు అన్నావు కదా, అక్రమ వసూళ్ళు వాళ్ళు ప్రైవేట్ అకౌంట్స్లోకి వెళ్ళిపోతాయి. ప్రైవేట్ అకౌంట్కి వెళ్ళిపోయిన దాన్ని ఎవరు అడిగేటువంటి ధైర్యం ఉండదు. కాబట్టి ఈ రకంగా ఫండ్స్ మిస్అప్రోప్రియేషన్ బాగా జరుగుతుంది. మనం గత 10 సంవత్సరాల కాలం, జస్ట్ 10 years కాలం కనుక మనం పరిశీలిస్తే ఈ అనాథరైజ్డ్ ట్రేడ్ అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారి మనం పరిశీలిద్దాం. సెక్రటరీ, ప్రెసిడెంట్, ట్రెజరరు 3 పోస్టులు తీసుకుందాం. వైస్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ ఉంటారు కదా, అటు ఇటు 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 మారుతూ వాళ్ళే ఉంటారు,
అవును.
కొంతమంది వ్యక్తులే ఉంటారు. వాళ్ళ ఆస్తులు కనుక మనం గత 10 సంవత్సరాల కాలం నుంచి కనుక పరిశీలిస్తే వాళ్ళు చట్టపరంగా ఎంతవరకు సంపాదించారు, ఎంత ఆస్తులు కూడబెట్టుకున్నారు, ఎంత డెవలప్మెంట్ చెందారు కనుక చూసుకుంటే నిజంగా వ్యాపారం చేసి అభివృద్ధి అయ్యి వాళ్ళు ఆస్తులు కూడబెట్టుకున్నారంటే well and good, no doubt. కానీ ఈ ట్రేడ్ అసోసియేషన్లో ఉన్న ఫండ్స్ని మిస్అప్రోప్రియేషన్ చేసి అలా ప్రైవేట్ అకౌంట్స్లోకి ఇండైరెక్ట్గా డైవర్ట్ చేసుకొని ఆస్తులు పెంచుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా పరిశీలిస్తే వాళ్ళ ఆదాయంలో పెరుగుదల, ఆస్తుల్లో పెరుగుదల ఖచ్చితంగా కనబడుతోంది. ఈరోజు మనం చూసాం, తెలంగాణ విషయం చూసాం. తెలంగాణలో ఢిల్లీ లిక్కర్ కేసు నువ్వు కూడా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటావు.
అవును సార్.
కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, అలాగే కవితను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక పెను సంచలనం. అంటే ఒక వివాదం ఎప్పుడు ఎలా దారితీస్తుందో తెలియదు.
అంతే సార్.
10 కోట్లవని, 100 కోట్లవని, లేకపోతే ఇంకేదైనా అవని, ఒక రూపాయి కూడా వెళ్ళినప్పుడు ఏంటంటే దానికి అనేక రకాలైనటువంటి దర్యాప్తు సంస్థలు ఉంటాయి. ఈరోజు పెద్ద పెద్ద వాటికైతే ఈడీ ఉంది, సిబిఐ ఉంది, ఇంకా చిన్న చిన్న వాటికైతే విజిలెన్స్ ఉంది, సిఐడి ఉంది. అంటే రాష్ట్ర పరంగా నేను చెప్తున్నాను. సో ఈ ఫండ్స్ చాలా వరకు దుర్వినియోగం అవుతున్నమాట వాస్తవం. మనం పదే పదే ఈ ఛానల్లో మనం చెప్తున్నాం, కానీ ఇప్పటికీ కూడా ఆ రిజిస్ట్రేషన్ లేని వాళ్ళు ఇప్పటికీ కూడా చెల్లించట్లా. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు లేని ట్రేడ్ అసోసియేషన్స్ ఏమున్నాయి అని చెప్పేసి కన్ను ముందు ఐడెంటిఫై చేయాలి. ముందు బ్యాంక్స్ కూడా ఏం చేయాలంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ట్రేడ్ అసోసియేషన్లో ఉన్నటువంటి ఫామ్లో వాళ్ళు ఎప్పుడు రెన్యువల్ చేయించుకోలేదో చూసుకొని ఆ బ్యాంక్ అకౌంట్లని సీజ్ చేసేయాలి.
బ్యాంక్ అకౌంట్ని సీజ్ చేస్తే అందులో ఉండే ఫండు వేరే చోటకి మరలించడానికి అవ్వదు. అలాగే ఇప్పుడు కనుక కొత్తగా కనుక వాళ్ళు ఏదైనా అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే వాళ్ళు కనుక రెన్యువల్ కనుక లేకపోతే అకౌంట్ కూడా ఓపెన్ చేసే పరిస్థితి కల్పించకూడదు. నెక్స్ట్ దీనికి ఎలక్ట్ అయినటువంటి బాడీ ఇమ్మీడియట్గా వాళ్ళు సరెండర్ చేయాలి. ఇప్పుడు ఇది టెలికాస్ట్ అయిన తర్వాత అయినా సరే వాళ్ళు సరెండర్ చేసి వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరపాలి. అలాగే రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి రెన్యువల్ చేయించుకోవాలి. ఒకవేళ పాత పేరుతో కనుక అవనట్టయితే కొత్త పేరుతో అయినా సరే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలా కాకుండా చట్టబద్ధంగానే వ్యవహారాలు కనుక చేసినట్టయితే ఈరోజు ఏ టైంలో ఎప్పుడు ఎలా జరుగుతుందని ఎవరూ చెప్పలేరు.
అంతే సార్.
ఇప్పుడు కవిత కేసు ఇంత బయటపడుతుంది ఎవరైనా అనుకున్నారా? అలాగే ఈ కోర్టులు నాకు తెలిసి ఒక్కొక్క ట్రేడ్ అసోసియేషన్లో కనుక ఆర్థిక వ్యవహారాలు కనుక పరిశీలిస్తే కొన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా దుబారా నిధులు దుర్వినియోగం జరుగుతుందని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ కార్పొరేట్ దందా అంటామా దీన్ని? మరి కార్పొరేట్ దందా అంటామా, లేకపోతే దందా అంటామా, లేకపోతే అడ్డగోలు వ్యవహారాలు అంటామా, ఏమంటామా, ఏ పేరు పెడతారో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా వ్యాపారస్తుల ప్రయోజనాలు అయితే దెబ్బతింటున్నాయి.
దెబ్బతింటుంది. అంతే సార్.
వ్యాపారస్తులే కాదు, ఈ అసోసియేషన్స్ అనేవి రకరకాలుగా ఉంటాయి. అందులో కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు, కొంతమంది ఎన్జిఓస్ ఉంటారు, కొంతమంది మిగతా బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. అలాంటి వాటి ప్రయోజనాలు కాపాడటానికి ఈ సొసైటీలు అనేది ఏర్పడ్డాయి. సొసైటీ ఆర్థిక ప్రయోజనాలు కాపాడుతూ ఆ సభ్యుల్ని ముందుకు తీసుకెళ్ళడం ప్రధాన ఉద్దేశం. కానీ ఇలాంటి గుర్తింపు లేనటువంటి ట్రేడ్ అసోసియేషన్స్ మాత్రం వాళ్ళ స్వప్రయోజనాలకి, వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవటానికి ఈ ట్రేడ్ అసోసియేషన్స్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు. తర్వాత అధికారులు కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ట్రేడ్కి సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి శాలువాలు కప్పి వాళ్ళకి ఫ్లవర్ బోకేసి ఇచ్చి వీళ్ళు ఈ ట్రేడ్లో ఉన్నటువంటి డిజిగ్నేషన్ని అడ్డంగా పెట్టుకొని అడ్డంగా బలిసి ఈరోజు కోట్లకు పడగలెత్తుతున్నారు.
అంతే సార్.
కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద భవిష్యత్తులో income tax, ED, enforcement directorate, vigilance, CID ఇలాంటి దర్యాప్తు సంస్థలు ఒక నిఘా వేస్తే చాలా వరకు గుట్టు రట్టు అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
చాలా చక్కగా చెప్పారు సార్. ఎందుకంటే మన ఒక్క విశాఖ జిల్లాలో కాదు, మీరు చెప్పినట్టు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పుడు మొన్న కూడా ఒక ట్రేడ్ అసోసియేషన్కి, అనాథరైజ్డ్ ట్రేడ్ అసోసియేషన్కి ఇలాగే ఎన్నికలు జరిగాయి. ఒక ఆదివారం నాడు వాళ్ళు మీట్ అయ్యి ఏం చేశారంటే వాళ్ళు అడ్డగోలుగా వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయ్యి వాళ్ళే పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఘోరం ఏముంటుంది అది.
అంతే సార్. కాబట్టి దీన్ని తప్పకుండా మనం కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు తీసుకువెళ్ళి ఇటువంటి ట్రేడ్ అసోసియేషన్ ముఖ్యంగా ఎటువంటి దేనికైతే రిజిస్ట్రేషన్ లేనివి తప్పకుండా వాటిపై నిఘా పెట్టమని మనం కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కోరుకున్నాం sir. Thank you.
Thank you.